ఫాస్ట్
ప్లీజ్ బ్రో, జంతువుల కోసమైనా నా డాగ్ కోసమైనా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మీరందరూ సపోర్ట్ చేస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాం. ప్లీజ్ బ్రో, అందరూ లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
బండెక్కురా, చాలు పరిగెత్తిన మూడు కిలోమీటర్ దాటినవురా. ఎక్కు బండెక్కు.
మీకు నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి బ్రో ప్లీజ్.
ఇటు నుంచి పోందా, దా ఇటు నుంచి పోందా. అట్లా పో, ఇట్లా పో, బాగుంది ఇట్లా, ఇట్లా బాగుంది పో, వాటర్ బాగున్నాయి పో పో లోపలికో. ఎందుకు భయపడుతున్నావు రా? మొన్న పోయినావు కదా, పో నడు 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 నడువు, కొడతా నడు అటు పో. ఇట్రా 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 ఇట్రా, ఇటు నుంచిరా ఇటు నుంచిరా, ఇటు నుంచి పో, ఇటు నుంచి పో. నేను తోసేస్తా కానీ నువ్వు పోవురా, నాకు తెలుసు. నిన్ను తోసేద్దాం తోసేద్దాం నిన్ను. అదే నా ఫోన్ రై, జాగ్రత్త రై, నడు. ఇక్కడ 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 ఇట్రా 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 ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, పో ఇటు పో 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 పో. నా పక్కనే ఉందిరా, నా పక్కనే ఉంది, పో. పరిగెత్తాలి ఇట్రా. చాలా చాలా దులిపే దులిపే దులిపే, వాటర్ దులిపే, మరి దులిపే. చాలా దులిపే గట్టిగా దులిపే, వాటర్ దులిపే, వాటర్ దులిపే, దులిపే వాటరు. చాలా చాలా వాటర్ కూడా సరిపోయిందా? ఎక్కువ బండెక్కు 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 బండెక్కు, ఏయ్ బండెక్కు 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 కూర్చో. వెరీ గుడ్, బండెక్కు కూర్చుంది ఇప్పుడు. ఇక దిగదు ఇప్పుడు. మళ్ళీ దుమ్మ దమ్మ అయిపోయినాక ఒక కిలోమీటర్ పోయినాక మళ్ళీ దిగుతా ఉంటుంది. మళ్ళీ దిగాల చెప్పాలి, ఇక దిగాలి, ఇక ఖచ్చితంగా దిగాల్సిందే. ఫస్ట్ ఫస్ట్ చూడండి, అసలు బండి ఎక్కమంటే కాదు, పరిగెత్తడం అంటే చాలా ఇష్టం దానికి, అందుకే ఎక్కువ వస్తుంది. ఎంత బండి ఎక్కమన్నా మళ్ళీ రిటర్న్ రెండు రెండు కిలోమీటర్ ఎక్కింది, మళ్ళీ మళ్ళీ పరిగెత్తడం స్టార్ట్ చేసింది. మినిమం స్పీడు ముప్పై నలభై. పడుకో, పరిగెత్తినావుగా, పడుకో.
ఆడ మ్యాట్ పైన మ్యాట్ ఉంది.
మ్యాట్ల మ్యాట్ తుడుచుకోవాలి, మ్యాట్తో తుడుచుకోవాలి.
స్నానం చేయించినవా?
మ్యాట్ కొద్ది మ్యాట్లో తుడుచుకుంటారు అరవడనా రై.
ఎక్కడ పోయింది అది?
ఆ సందులో పోరా మ్యాటు.
మ్యాట్లో తుడుచుకోవాలి ఇప్పుడు. బట్ట టవాలేస్తే తుడుచుకోవద్దు.
షాంపూ వేస్తుందా?
ఏ బ్రౌనీ, ఆ సందులో ఆడ మ్యాట్ ఉందిగా, పోరా.
వాడు అట్లా ఓడాడు ఇంట్లోనే.
లే లే, ఆడ మ్యాట్ ఉంది అడుగు లే.
ఏయ్.